కావున ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు వ్యర్థమైన మాటలు పలుకుచు నిరర్ధకమైన దర్శనమును కనుచున్నారు గనుక నేను మీకు విరోధిని. ఇది ప్రభువగు యెహోవా వాక్కు అని అంటున్నాడు. ఏమంటున్నాడు? మనము నేను మీకు విరోధిని అని ఎందుకని అన్నాడో తెలుసా? మనకి ఆయన విరోధి కావడానికి కారణము మనము ఏమై ఉన్నామో తెలుసా? వ్యర్థమైన మాటలు పలుకుతూ ఉన్నామంట. వ్యర్థమైన మాటలు పలుకుతున్నాం, నిరర్థకమైన దర్శనమును కనుచూ ఉన్నాం, పనికిరాని దర్శనాలు, వ్యర్థమైన మాటలు మనము పలుకుతూ ఉన్నాం. అలాగే సోదిగాళ్ళ యొద్దకు మనం పరిగెడుతూ ఉన్నాం, సోదులు చెప్పించుకుంటున్నాం, చేతులు చెప్పించుకుంటున్నాం, చేతులకు కట్టుకుంటూ ఉన్నాం, మెడలో కట్టుకుంటూ ఉన్నాం, మొళ్ళో కట్టుకుంటూ ఉన్నాం, కాళ్ళకు కట్టుకుంటూ ఉన్నాం. మీరు చేసి అన్ని కూడా వ్యర్థం, వ్యర్థం అని చెప్తూ ఉన్నాడు. వ్యర్థము అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, అబద్ధమైన సోది చెప్పించుకుంటూ ఉన్నారు మీరు. అబద్ధమైన సోది. ఎవడో సంఖ్యకి ఒక పెట్టె తగిలించుకుని, పెట్టెలో ఒక పెట్టెను వేసుకుని, ఆ పెట్టెనట్టుకుని ఊరంతా తిరిగి నీకు అది చెప్తాను, నీకు ఇది చెప్తాను, నీకు ఇది చెప్తానని చెప్పి వాడి వ్యర్థమైన సోదంతా చెప్పి వాడు బతుకు తెరువు కోసం పదో పదో పట్టుకుని వెళుతూ ఉన్నాడు. దాన్ని మనం పట్టుకుని మనసు పాడు చేసుకుని, హృదయాన్ని పాడు చేసుకుని, తలంపులు పాడు చేసుకుని, కుటుంబాన్ని పాడు చేసుకుని, వాడు చెప్పినవన్నీ కూడా మనం చేసి మన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాం. వ్యర్థమైన పనులు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన దర్శనాలు, ఎన్ని వ్యర్థమైన సోదే ఎన్ని చెప్పించుకుని మనం ఏమైపోతున్నామో తెలుసా? దేవునికి మనము విరోధులుగా అయిపోతున్నాం. దేవునికి విరోధంగా అయిపోతున్నాం. నేను మీకు విరోధులని చెప్తూ ఆయన అంటున్నా మరి ఒక మాట అంటున్నాడు, నేను పగవాడును అని అంటున్నాడు. ఇవన్నీ చెప్పించుకుంటే నేను మీకు పగవాడిని, మీరు నాకు బిడ్డలై ఉన్నారు, మీరు నా కుమారులై ఉన్నారన్న మాటకి ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? నేను పగవాడును అంటున్నాడు.
నేను పగవాడనని చెప్పి నా జనులు సభలోనికి రారు, ఇశ్రాయేలు సంఖ్యలో చేరిన వారు కాకపోరు, వారు ఇశ్రాయేలు దేశంలోనికి తిరిగి రారు. అప్పుడు నేను ప్రభువైన యెహోవానని మీరు తెలుసుకుందురు అని ఆయన అంటున్నాడు. నేను మీకు విరోధిని, నేను పగవాడును అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. నేను మీకు విరోధిని, మీ మాటలను బట్టి నేను మీకు విరోధిని, మీ చేతలను బట్టి మీకు విరోధిని, మీ తలంపులను బట్టి మీకు విరోధిని, మీ నడవడికలను బట్టి మీకు విరోధిని, మీ శరీరం బట్టి నేను విరోధిని, మీ అబద్ధములను బట్టి నేను విరోధిని. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మీకు విరోధిని కావడానికి కారణమేమిటో తెలుసా? వ్యర్థమైన మాట, వ్యర్థమైన మాటలు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన తలంపులు ఇవన్నీ కూడా చూసి మీరందరూ కూడా ఏమైందంటే నేను మీకు విరోధనైపోయాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన ఇంకొక మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మనకి ఇంకొక మాట మనకి సెలవిస్తున్నాడు. ఏ దేశమైతే నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధిని అంటున్నాడు. ఏ దేశమైతే నా దృష్టికి పాపము చేసినది దానికి నేను విరోధిని అని చెప్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనములో మనం చూసినట్లయితే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకున్నట్లయితే ఆ మాట ఇక్కడ కనబడుతూ ఉంది. నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమైన నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధిని. ప్రాణధారముకు ఆహారము లేకుండా చేసి కరువు పంపి మనుష్యులను పశువులను నిర్మూలము చేయుదును అని అంటున్నాడు. నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధిని అని చెప్తున్నాడు. ప్రాణధారమైన మనుష్యులనేంటి, పశువులనేంటి, అన్నిటికీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నిర్మూలం చేస్తూ ఉన్నాడు. చూడండి, విజయవాడ ప్రాంతంలో చాలా భయంకరమైన, చాలా భయంకరమైన వరద నీరు. అవతల నుంచి ఇవతలకు రావడానికి లేదు, ఇవతల నుంచి అవతలికి వెళ్ళడానికి లేదు. నైట్ నైట్ ఎంతమంది ప్రజలు చనిపోయారో ఊహించలేము, లెక్క కట్టలేదంట. లెక్క కడితే చాలా రోదన శోధనలు వినబడతాయని వారు లెక్క కట్టలేదంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పాపకి టైఫాయిడ్ జ్వరం పట్టుకొని ఆ పాపని హాస్పిటల్ తీసుకుని వెళ్ళడానికి కూడా మార్గం లేని పరిస్థితి. ఏదో విధంగా ఆ పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని ప్రయత్నం చేసిన సమయంలో మధ్య తోవలో ఆమె యొక్క కుమార్తె ప్రాణం విడిచింది. ఎంత దుఃఖకరమో, ఎంత దుఃఖ దినాలలో బ్రతుకుతున్నాం మనం. అనేక మంది, అనేక మంది ఆదుకోవచ్చు, ఆహారాన్ని ఆదుకోవచ్చు, నీరుని ఇచ్చి ఆదుకోవచ్చు, బట్టలు ఇచ్చి ఆదుకోవచ్చు. కానీ పోయే ప్రాణాన్ని మనము ఎవరు కూడా ఆపలేమండి. ఆపగలిగిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు, నజరేయుడైన యేసు క్రీస్తే. ప్రభువా, ఈ శోధన నుండి, వేదన నుండి, మరణము నుండి, పాపము నుండి మమ్మల్ని బయటికి నడిపించగల దేవుడు ఒకే ఒక్క దేవుడు నీవే. నీవు తప్ప ఇంకెవ్వరు లేరు ప్రభువా అని ప్రభుని వేడుకున్నట్లయితే ప్రభు నిన్ను నన్ను కూడా రక్షిస్తాడు. ఆయన బ్రతికించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఏ దేశమైతే కరువుని, ఏ దేశమైతే పశువులను, ఏ దేశమైతే మనుషులను నివసిస్తూ ఉన్నామో, ఏ దేశములో అయితే మనం నివసిస్తూ ఉన్నామో, ఏ ప్రాంతములో అయితే మనం నివసిస్తూ ఉన్నామో, మనుషులైనా కావచ్చు, పశువులైనా కావచ్చు, పక్షులైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన తీర్పులోనికి, ఆయన తీర్పులోనికి మనము వెళ్ళాము అంటే మనం ధన్యులమే.
ఒకటి పాతాళం కనబడుతుంది, ఒకటి పరలోకం కనబడుతూ ఉంది. మన నోటుతో చేసినవి, శరీరముతో చేసినవి ఆయన తీర్పు తీర్చినప్పుడు మనం నరకములోనిక స్వర్గములోనిక మనకి తెలియపరుస్తూ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడంటూ ఉన్నాడు, నోవహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండిన వారు తమ నీ చేత తమ్ము తామే రక్షించుకుందురు. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, నోవాహు కాలంలో నోవాహు కుటుంబమే రక్షింపబడింది. దానియేలు సింహం బోనులో వేసినప్పుడు సింహము నోటి నుండి రక్షింపబడ్డాడు. యోబు కాలంలో యోబు ఎంత శ్రమ అనుభవించాడు, ఎన్ని కష్టాలు అనుభవించాడో దానికి 3 రెట్లు సంతోషాన్ని అనుభవించాడు. అందుకే అంటున్నాడు, నోవహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను వారు తమ నీ చేత తమ్ము మాత్రమే రక్షించుకుందురు. ఇది ప్రభువైన యెహోవా వాక్కు. బాటసారులు సంచరింపకుండా ఆ దేశములో నిర్జనమైన మరి పాడగునట్లు నేను దాని మీదకి దుష్ట మృగములను రప్పింపగా ఆ ముగ్గురు దానిలో ఉండినను ఆ దేశము పాడైపోవును. నా జీవము తోడు వారు తమ్ము మాత్రమే రక్షించుకుందురు గాని కుమారులనైనను కుమార్తెలనైనను రక్షింపజాలకుందురు. ఇది యెహోవా వాక్కు అని ప్రభు సెలవిస్తున్నాడు. అక్కడ నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకున్నాడు గాని అక్కడ రెండే వారిని జ్ఞాపకం చేసుకోలేదని ప్రభు సెలవిస్తున్నాడు. మనుషులకు పశువులకు కరువు ప్రాప్తమిస్తాది అని చెప్తున్నాడు. ఇంకొక మాట మనం చూసినట్లయితే, యెహోవానగు నేను ఘనమైన చెట్టును అని అంటున్నాడు. ఆయన ఘనమైన చెట్టు అని చెప్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయం 24వ వచనంలో చూసినట్లయితే, యెహోవానగు నేను ఘనమైన చెట్టును అని చెప్తున్నాడు. ఆయన ఘనమైన చెట్టు. ఏదైనా ఒక చెట్టు పాతినప్పుడు ఆ చెట్టు ఏమవుతుందంటే మంచి ఫలాలను ఇస్తుంది. అలాగే నా ప్రభువైన యేసుక్రీస్తు జీవము కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, నజరేయుడైన యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు అంటే ఘనమైన చెట్టుగా మనకు కనబడుతుంది. మరి ఒక మాట మనం చూసినట్లయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, నీతి పరుడు తన పొరుగు వాని భార్యను చెరపకుండగా ఉంటాడు.
నీతిమంతుడు పొరుగువాని స్త్రీకి గాని, పొరుగువాని భార్య జోలికి గాని, పొరుగువాని స్త్రీల జోలికి గాని, భార్యల జోలికి గాని వెళ్ళడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నీతిమంతుడు ఎదట స్త్రీల జోలికి వెళ్ళడు. ఎదరటి స్త్రీల జోలికి వెళ్ళి వారితో వేళాకోళం కానీ ఏకాశికలు కానీ మాట్లాడడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా. నీతిమంతుడు ఒక స్త్రీ జోలికి వెళ్ళడు, ఆమెతో ఏలాకాలం వాడడు, వ్యర్థమైన మాటలు పలకడంట. వ్యర్థమైన మాటలు పలకడు. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 5-6 వచనంలో చదువుకుంటే అక్కడ క్లియర్ గా కనబడుతూ ఉంది. నీతి పరుడు తన పొరుగు వాని భార్యను చెరపకుండగా ఉంటాడంట. ఆ స్త్రీ జోలికే వెళ్ళడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుడు స్త్రీ జోలికి వెళ్ళడు, స్త్రీలను గౌరవిస్తాడు. నీతిపరుడు స్త్రీలను గౌరవిస్తాడు. నీతిమంతుడు తన భార్యను గౌరవిస్తాడు. నీతిపరుడు తన చెల్లిని గౌరవిస్తాడు. నీతిపరుడు తన కుటుంబాన్ని ప్రేమిస్తాడు. నీతిపరుడు తన పొరుగు వాని భార్యను గౌరవిస్తాడు. నీతిమంతుడు నీతిగా యథార్థంగా జీవిస్తాడు. వాడు నీతిపరుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతియు యథార్థయు మనలోనికి రావడానికి కారణము ఎవరు అనంటే నూతనమైన ఆత్మను మనలోనికి పుట్టించాడు కాబట్టి నీతిపరుడు స్త్రీల జోలికి గాని పాపం జోలికి గాని పోడని లేఖనాలు ఖచ్చితంగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మొదటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోం. నూతన ఆత్మను పుట్టింతును అన్న విషయం చూసాం. దినములు జరిగిపోతున్నవి అని చూసాం. దినములు వచ్చిస్తున్నవి అని చూసాం. నేను ఇచ్చే మాట ఆలస్యము లేక జరుగును. మీ దినములలో నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను అన్న విషయాన్ని మనం చూసాం. మీరు వ్యర్థమైన మాటలు పలుకుతున్నప్పుడు నేను మీకు విరోధిని అన్న విషయాన్ని మనం చూసాం. వ్యర్థమైన దర్శనములను సోదే గాండ్ర దగ్గరకు వెళ్ళినప్పుడు నేను పగవాడను అని చెప్పు మాట మనం వింటూ ఉన్నాం.
ఏ దేశమైతే నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధిని అన్న విషయాన్ని మనం చూసాం. యెహోవానగు నేను ఘనమైన చెట్టును అన్న విషయాన్ని మనం చూసాం. నీతి పరుడు తన పొరుగువాని భార్య జోలికి పోడు, వాడు చెరపడు, వాడు నీతి పరుడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మాటలన్నీ కూడా దేవుని యొక్క గ్రంథములో నుండి మీకు నేను బయలుపరిచాను గాని ఈ నా సొంత మాటలు కాదని తెలియపరుస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.